సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రధాన పార్టీలు గ్రేటర్ హైదరాబాద్పై ప్రత్యేక దృష్టి సారించాయి. గ్రేటర్ పరిధిలో 4 పార్లమెంట్ నియోజకవర్గాలు ఉండటంతో పాటు మరో 5 నియోజకవర్గాలకు చెందిన అసెంబ్లీ స్థానాలు శివారు ప్రాంతాల్లో ఉండటంతో ప్రధాన పార్టీలు హోరాహోరీగా ప్రచారం నిర్వహించాయి. జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ నుంచి అగ్రనేతలు రంగంలోకి దిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీజేపీ నుంచి ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి కిషన్ రెడ్డి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, సీనియర్ మంత్రులు సుడిగాలి పర్యటనతో ప్రచారాన్ని హోరెత్తించారు. కాంగ్రెస్ నుంచి ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, సీనియర్ నేత రాహుల్ గాంధీ, పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. ఇక ప్రతిపక్ష బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రేటర్ హైదరాబాద్లో ప్రధాన పార్టీల ప్రచారం వ్యూహాలపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రధాన పార్టీల ఎన్నికల ప్రచారం ఎలా జరిగింది?
సందీప్, గత నెల రోజులుగా చూసుకున్నట్లయితే ప్రధాన రాజకీయ పార్టీలు ప్రచారం నిర్వహించాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో హైదరాబాద్ లోక్సభ స్థానం, అదేవిధంగా చేవెళ్ల, మేడ్చల్ 3 స్థానాలు ఉన్నాయి. ఈ మూడింటిలో కూడా అన్ని పార్టీల అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. అయితే హైదరాబాద్ స్థానం నుంచి మాత్రం ఎంఐఎం అధినేత పార్టీ నుంచి బరిలో దిగారు. అదేవిధంగా బీజేపీ నుంచి మాధవిలత, బీఆర్ఎస్ నుంచి గడ్డం శ్రీనివాస్ యాదవ్, కాంగ్రెస్ నుంచి సమీర్ ఇక్కడ పోటీ చేస్తున్నారు. అదేవిధంగా మేడ్చల్ నుంచి అయితే మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ నుంచి సునీత, అదే బీఆర్ఎస్ నుంచి లక్ష్మారెడ్డి, బీజేపీ నుంచి ఈటల రాజేందర్ పోటీ చేస్తున్నారు. సికింద్రాబాద్ నుంచి బీఆర్ఎస్ నుంచి పద్మారావు, బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ పోటీ చేస్తున్నారు. అయితే ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా జాతీయ పార్టీల ప్రధాన నేతలు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు ఇక్కడ ప్రచారం చేస్తారు. అదేవిధంగా బీజేపీ నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, పార్టీ అగ్రనేత అమిత్ షా, తర్వాత ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా ఇక్కడ ప్రచారం చేస్తారు. అదేవిధంగా కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అదేవిధంగా కొంతమంది కేంద్ర మంత్రులు కూడా ఈ ప్రచారంలో పాల్గొని ప్రచారాన్ని హోరెత్తించారు. కాంగ్రెస్ తరఫున పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీతో పాటు ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా ఇక్కడ ప్రచారం నిర్వహించారు. అయితే ప్రధానంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున దాదాపు
ఇక్కడ ఓటర్లను ఆకట్టుకునేందుకు అభ్యర్థులు ఎలాంటి వ్యూహాలు అమలు చేశారు?
ఓటర్లు ఆకట్టుకునేందుకు ఇక్కడ వీళ్ళు ప్రచారాన్ని నిర్వహించారు. వీధి మలుపు మీటింగ్లు కానివ్వండి, అదేవిధంగా ర్యాలీలు కానివ్వండి, అదేవిధంగా స్కూటర్ బైక్ ర్యాలీలు ఇలాంటివి ప్రధానంగా నిర్వహించారు సందీప్.
అలాగే ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది? సమస్యలను ప్రజలు ఎలా ప్రస్తావిస్తున్నారు? దీనికి నేతలు ఎలాంటి హామీలు ఇచ్చారు?
ఈ మూడు నియోజకవర్గాల్లో కనుక చూసినట్టయితే కొన్ని సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా తాగునీటి సమస్య, కొన్ని రోడ్ల సమస్యలు ఉన్నాయని చెప్పేసి ప్రజలు నాయకుల ముందు తీసుకొచ్చారు. అయితే ఎన్నికల అనంతరం గెలిచిన తర్వాత వీటిని పరిష్కరిస్తామని చెప్పేసి చెప్పేశారు. అయితే మరోవైపు ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా ఎన్నికల పోలింగ్ కి అన్ని విధాలుగా ఏర్పాటు చేశామని అధికార యంత్రాంగం చెప్తుంది. సున్నితమైనటువంటి ప్రాంతాల్లో పోలీసులు అదనపు బలగాలను మోహరించారు. అదేవిధంగా ఈ మూడు నియోజకవర్గాల్లో దాదాపు 3 కమిషనరేట్లు ఉన్నాయి. ఈ మూడు కమిషనరేట్లు కూడా ఎన్నికల సవాల్గా తీసుకుని భద్రతను కట్టుదిట్టం చేశాయి సందీప్.